నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో కాటన్ డోరియా శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల డైలీ అప్డేట్స్ నోటిఫికేషన్స్ వస్తాయి. అసలు కోటా డోరియా అంటే ఏంటి? కోటా డోరియా అనేది రాజస్థాన్లోని కోట సమీపంలో ఖేతన్లో మరియు చుట్టుపక్కల కొన్ని గ్రామంలో ఇప్పటికీ సాంప్రదాయ బట్టలు మగ్గాలపై నేస్తారు. పూర్వకాలం రోజుల్లో కోటలలో తలపగా కోసం ఇరుకైన వెడల్పు డోరియా గీతలు నేసేవారు. క్రాఫ్ట్ యొక్క గొప్పదనాన్ని పోషకుడు మహారాజ్ కిషోర్ సింగ్ గారు అభివృద్ధి చేశారు. చివరికి ఈ పట్టణం పేరుతో చీరలుగా రూపాంతరం చెందింది. సో ఈరోజు మన శారీస్ యొక్క ప్యాటర్న్ చూద్దాం. Kota Doria sarees hand block printed sarees. ఇది వచ్చేసి హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ శారీస్ అంటే హ్యాండ్తో చేసిన ప్రింటెడ్ శారీస్ అండి. మా దగ్గర శారీస్ అనేది డైరెక్ట్గా నేసే వాళ్ళ దగ్గర నుంచే మేము చేస్తామండి. సో మా దగ్గర ఎలాంటి కలర్స్ పోవు, అందుకని ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవండి. డైరెక్ట్గా డయ్యర్స్ దగ్గర నుంచే మేము ఇంపోర్ట్ చేస్తాం. సో రీసెల్లర్స్కి ఇంకా తక్కువ రేట్లకే వస్తాయి. మామూలుగా కస్టమర్స్కి కూడా చాలా తక్కువ రేట్లకే కంఫర్టబుల్గా కూడా రేట్స్ ఉంటాయండి. నెక్స్ట్ శారీ ప్యాటర్న్ ఒకసారి చెక్ చేద్దాము. Kota Doria sarees hand block printed sarees. ఇది డైరెక్ట్గా హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ శారీస్ దగ్గర నుంచి నేస్తామండి. హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ అంటే హ్యాండ్తో చేసిన శారీస్ని హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ శారీస్ అంటారు. ఈ శారీ కలర్ వచ్చేసి పింక్ కలర్. శారీ మొత్తం డిజైన్ ఇచ్చాడు. ఈ హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ శారీస్లో ఈ కలర్స్ అండి: pink, green, lemon yellow, dark blue, green. Next sarees ఒకసారి చెక్ చేద్దాం. ఇది వచ్చేసి Kota Doria mixed cotton hand machine embroidery. ఇది మిషన్ మీద చేసింది కాబట్టి మిషన్ ఎంబ్రాయిడరీ శారీ అన్నామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో. శారీలో కొమ్మలు ఇచ్చాడండి, దాని చుట్టూతో డైమండ్స్ ఇచ్చాడు. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి క్రీమ్ కలర్, దీనికి ప్యారెట్స్ ఇచ్చాడు. ఇది వచ్చేసి Kota Doria sarees hand machine embroidery. ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ మీద చేసిన శారీస్ అండి. కోటా డోరియా శారీస్ అనేది కంపల్సరీగా చెక్స్ వస్తాయండి శారీ మొత్తం. ఈ శారీ కలర్ వచ్చేసి పింక్ కలర్, ప్యారెట్స్ వచ్చినాయి. శారీ మొత్తం రౌండ్గా కొమ్మలు, ఫ్లవర్స్, లీవ్స్ ఇచ్చాడండి. శారీ అయితే క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. మా దగ్గర డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి వస్తాయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ కలర్, దానికి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ మొత్తం బటర్ఫ్లైస్ ఉన్నాయండి. శారీ అంతా ఆర్డర్ బుక్ చేసుకున్నాక 1 వీక్ ఆర్ 10 డేస్లో వచ్చేస్తుంది పక్కాగా.
క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. ఈ శారీ కూడా బర్డ్స్తో ఇచ్చాడండి. ఆ బర్డ్కి కొమ్మలు పువ్వులు ఇచ్చాడండి. శారీ కలర్ ఈ శారీ వచ్చేసి బ్లూ కలర్. దీనికి కూడా ప్యారెట్స్ కొమ్మలు వచ్చినాయండి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్, బ్లౌజ్కి కూడా డిజైన్ ఇచ్చాడండి. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి పింక్ కలర్. దీనికి బ్లూ కలర్లో బర్డ్స్ వచ్చినాయి. Red colour orange colour blouse ఇచ్చాడండి. నెక్స్ట్ శారీ వచ్చేసి lemon yellow, orange colour birds ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్, బ్లౌజ్కి కూడా డిజైన్ వచ్చిందండి. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్కి రెడ్ అండ్ గ్రీన్తో బర్డ్స్ ఇచ్చాడండి. రెడ్ కలర్ చెక్స్ ఇచ్చాడండి. బ్లాక్ మీద డిజైన్. శారీస్ అయితే సూపర్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఛానల్లో అయితే అప్డేట్స్ ఇవ్వలేదు. Please like, share and subscribe this channel. Thank you.